నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గత 2 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ RTC బస్సులో ఎక్కువవుతున్న సీనియర్ సిటిజన్స్కి కన్సెషన్ ఇస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే 60 అంతకంటే ఎక్కువ సంవత్సరాలున్న స్త్రీ పురుషుడు సీనియర్ సిటిజన్స్ మొత్తం టికెట్లో డబ్బు కట్టక్కర్లేదు, కన్సెషన్ ఉంటుంది. ఆ కన్సెషన్ అవైల్ చేసుకుని డబ్బు కడితే మీకు టికెట్ వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్స్కి ఇచ్చిన వరం అన్నమాట. అంత డబ్బు కట్టకుండా డిస్కౌంట్ ఇస్తుంది. ఇదే తరహాగా తెలంగాణలో కూడా ఇస్తే చాలా బాగుంటుంది అని సీనియర్ సిటిజన్స్ చాలా అడుగుతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే విధంగా సీనియర్ సిటిజన్స్కి ఇట్లాంటి డిస్కౌంట్ ఇస్తే బాగుంటుంది ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినట్టు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సీనియర్ సిటిజన్స్కి ఇటువంటి డిస్కౌంట్ ఆర్టీసీలో ఇచ్చింది. మరి తెలంగాణలో ఏం పాపం చేశారని సీనియర్ సిటిజన్స్ తెలంగాణలో కూడా ఆర్టీసీలో ప్రయాణం చేయబోతున్న సీనియర్ సిటిజన్స్కి ఇటువంటి డిస్కౌంట్ ఇస్తే చాలా బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు. Thank you.